ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మనం మత్తయి సువార్త 25వ అధ్యాయం 34వ వచనం ఒకసారి ధ్యానించుకుందాం. అప్పుడు రాజు అంటే యేసయ్య తన కుడివైపు ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళారా, అంటే ఆశీర్వదించబడిన వాళ్ళారా అని మనం పిలువబడుతున్నామా లేదా అని ఒకసారి చూసుకోండి. ఎందుకు అనేది ఒకసారి చూసుకుందాం. పిలుస్తున్నాడు, రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. అంటే దేవుణ్ణి మనము విశ్వసించినప్పుడు మనము ఆయన బిడ్డలుగా అవుతాం కదా. ఆయన ప్రతి ఒక్కరి కొరకు లోకం పుట్టిన మొదలుకొని మన కోసం ఒక స్థలం సిద్ధపరిచాడు. ఆయన మన కోసం ఒక స్థలం సిద్ధపరిచాడు. అది మనం స్వతంత్రించుకోవాలంటే ఆయన్ని మనము ఆయన మాట విని ఆయన వెంబడించినప్పుడు, ఆ మాట చెప్పిన మనం చేసినప్పుడు అది మనం స్వతంత్రించుకోవడానికి మనము అర్హత పొందుతుంటాం. సో తండ్రి చేత మనం ఆశీర్వదించబడిన వాళ్ళరా అని అనిపించుకుంటున్నామా లేదా అని ఎందుకనేది మనం కింద ఒకసారి చూద్దాం. కిందకి వెళ్ళిన తర్వాత ఓకే, మనము ఇంకా ముందుకెళ్తే ఇంకా ఇంకొక వచనం చూసుకుంటే, అందుకు నీతిమంతులు, నీతిమంతులు అంటే ఎవరు? దేవుని నీతి మనం ఎప్పుడైతే మనం పొందుకుంటామో, ఎలా పొందుకుంటాము? ఆయన నా కోసం, నా పాపల కోసం చనిపోయాడు అని మన యేసయ్య నా పాపల కోసం చనిపోయాడు శిలువ మీద అని మనం ఒప్పుకొని, నా పాపాలన్నీ మనం క్షమించమని అడిగి నూతన జీవితం ఇవ్వమని, ఈ రోజు నుంచి నా ప్రభువు నా రక్షకుడు నువ్వే యేసయ్య అని చెప్పి మనం అడిగినప్పుడు మనము ఆ నీతిని మనం పొందుకుంటాం. ఆయన పాపిగా అయ్యాడు మన కోసం, ఆయన నీతి మనకు వస్తుంది. ఆ నీతిని మనం తీసుకున్న తర్వాత మనం ఈ విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఈ ఇంకొక పని మనం చేయాల్సి వస్తుంది. సో మనము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 17 నుంచి కొన్ని వచనాలు ఉంటాయి. అక్కడ faith without works is dead అని ఉంటుంది. అంటే విశ్వాసము, క్రియలు లేని విశ్వాసం మృతము అంటుంది. సో అబ్రహాము విశ్వసించినప్పుడు నీతి కలుగుతుంది. కానీ ఎప్పుడైతే తన కుమారుని ఇస్తాడో, సాక్రిఫిషియల్ ఆఫరింగ్ ఇస్తాడో, తన ఒక్కగానొక్క కుమారుని కూడా లెక్క చేయకుండా తన దేవుడు చెప్పిన మాట ప్రకారం ముందుకు వస్తాడో, అప్పుడు తను దాన్ని అర్హత పొందుకుంటాడు అనమాట. అంటే ఫెయిత్ వచ్చింది నమ్మినప్పుడు, క్రియ చేసినప్పుడు యాక్టివ్గా అది యాక్టివ్ ఫెయిత్ అంటే లైవ్ ఫెయిత్గా మారింది. సో ఈ ఫెయిత్ని మనము యేసయ్యని నమ్ముకున్నప్పుడు అది ఒక నీతిగా మనకి ఇస్తాడు దేవుడు. ఆ నీతి మనకి ఇచ్చినప్పుడు అది బ్రతికాలంటే మనం ఒక క్రియ చేయాలి. సో క్రియలు లేని విశ్వాసము మృతం అని వాక్యంలో స్పష్టంగా యాకోబు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 17వ వచనం నుండి మనం 17, 18, 19, 20లో వచనంలో క్లియర్గా మనకి చాలా స్పష్టంగా మెన్షన్ చేసిందన్నమాట. సో క్రియలు మన విశ్వాస జీవితంలో మనం ముందుకెళ్తున్నప్పుడు యేసయ్య చెప్పినప్పుడు ఆ మాట చొప్పున మనము వెనుకడుగు వేయకుండా ఏదైతే కార్యాలు మనము ఆయన చెప్పున్నాడో దాని ప్రకారం మనం చేస్తున్నామా లేదా అని మళ్ళీ మనం ఒకసారి పరీక్షించుకోవాలండి. సో ఇలా దీంట్లో ఏంటంటే ఆయన ఆశీర్వదింపబడిన వాళ్ళ అని ఎందుకు పిలిచాడు అని చూసుకుంటే, యేసయ్య ఆహారం ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం ఇచ్చారు మీరు నాకు అంటాడు. ఈ నీతిమంతులు ఎస్ నేను చెప్పాను కదా, ఆయన నీతి పొందుకున్న వాళ్ళు, క్రియలు చేసిన వాళ్ళ గురించి దేవుడు ఏం కితాబిస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఏమి వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నాడో చూద్దాం. సో వాళ్ళు ఏం చేశారంట, ఆకలిగా ఉన్నప్పుడు అన్నం ఇచ్చారు మీరు నాకు అని యేసయ్య వాళ్ళతో చెప్తున్నారు. తర్వాత దాహం ఉన్నప్పుడు మీరు నాకు దాహం తెచ్చారు, నీళ్ళు ఇచ్చారు అన్నారు. తర్వాత నాకు వస్త్రాలు లేనప్పుడు నాకు బట్టలు ఇచ్చారు, బట్టలు లేనప్పుడు బట్టలు ఇచ్చారు. తర్వాత నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను మీరు నా దగ్గరికి వచ్చి నాతో ప్రార్థించారు, నన్ను పరామర్శించారు అని చెప్తుంది. తర్వాత ప్రిజన్లో అంటే జైల్లో ఉన్నప్పుడు, ఖైదీగా ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు నన్ను మీరు దర్శించారు, నన్ను ధైర్యం చెప్పడానికి నా దగ్గరికి వచ్చారంటారు. తర్వాత ఈ నీతిమంతులు దేవుడు అంటే దేవుని నీతి పొందుకున్న నీతిమంతులు, పాయింట్ టు బి నోటెడ్. అంటే వాళ్ళ స్వ కార్యాలు చేయటం వల్ల దేవుడు ఎప్పుడు నీతిమంతులుగా ఎంచడు కానీ మనిషిని. సో ఇంకో చోట ఏం చెప్తాడంటే మనిషి నీతి ఎప్పుడు ఒక మురికి గుడ్డ లాగా ఉంటుందంట దేవుని దృష్టిలో. సో ఈ నీతిమంతులు ఎవరు? యేసయ్యని నమ్మి వాళ్ళ జీవితంలో విశ్వాస జీవితాన్ని కొనసాగించే వాళ్ళు, వాళ్ళతో పాటుగా ఏం చేశారు? కార్యాలు, దేవుని నీతి కార్యాలు దేవుడు ప్రేరేపించినప్పుడు ఇవన్నీ ఆహారం ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, దాహం తీర్చారు. తర్వాత రోగి ఉన్నప్పుడు వెళ్ళి స్వస్థత నిమిత్తం వాళ్ళు ప్రార్థించారు, వాళ్ళ కొరకు ఉపయోగకరంగా నిలబడారు. తర్వాత ఖైదీగా ఉన్నప్పుడు దర్శించి ధైర్యం చెప్పి దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు, మీ ఏమంటారు అన్యాయంగా ఒకవేళ నువ్వు ప్రిజన్లోకి వెళ్ళినా, అన్యాయంగా నిన్ను ఖైదీగా చిత్రీకరించిన దాని నుంచి నీతి దేవుడు ఏదో ఒక టైంలో నీ నీతిని దాని నుంచి బయటికి తీసుకొస్తాడు, నీ కార్యం నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి బయటికి తీసుకొస్తాను ధైర్యం ఏదైతే మీరు చెప్తారో, సో అలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు, అలాంటి వాళ్ళకి మీరు సహాయపడ్డప్పుడు ఆయనకు చేశాడని అంటారనమాట. సో మేము ఎప్పుడు చేసాం దేవా, నేనెప్పుడు భూమి మీద చూడలేదే, నేను భూమి మీద నీకు నీళ్ళు ఇవ్వలేదే, నిన్నెప్పుడు నేను భూమి మీద నేను నీ పేరు యేసయ్యగా నిన్నెప్పుడు గుర్తించలేదే అని అంటే, అప్పుడు దేవుడు ఏం చెప్తాడు ఒకసారి చూద్దాము.
25వ అధ్యాయం 37వ వచనంలో 40 వచనంలో అందుకు రాజు అంటే యేసయ్య చెప్తున్నాడు, మిక్కిలి అల్పమైన ఈ నా సహోదరుల్లో, అంటే యేసయ్య వాళ్ళని తన సొంత బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా ట్రీట్ చేస్తాడు. నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరి అని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. హల్లెలూయా. అంటే మనము ఎవరికైతే ఏదైతే సాయం చేస్తామో ఈ భూమిలో మనిషికి సాయం చేసినప్పుడు ఆయనకి చేసినట్టు ఆయన ట్రీట్ చేస్తాడు. ఎంత మంచి దేవుడు అండి మనకి. అంటే భూమి మీద మన మనిషిని ఆయన పేరుతో మనము హెల్ప్ చేస్తే ఆయనకి చేసినట్టే. సో మనిషికి సహాయపడితే ఆయనకి హెల్ప్ చేసినట్టే. ఆయన దానికి నీతిమంతులారా మీరు రండి, స్వతంత్రించుకోండి, ఈ పరలోక రాజ్యం మీది, దీని భూమి మొదలుకొని ముందే నేను మీకు సిద్ధపరిచిన ప్రాంతాన్ని నేను మీకు ఇస్తానని చెప్పి ఆయన మనకి జవాబిస్తున్నాడండి. ఎంత మంచి ప్రివిలేజ్, ఎంత మంచి ఆపర్చునిటీ, ఎంత మంచి అవకాశం అండి మనకి ఇట్లా చేసినప్పుడు. సో మనం అది పొందుకోవాలని దురుద్దేశంతో మనం అలా చేయకూడదు, కానీ చేయం. కానీ మనం యేసయ్య ప్రేమ మనలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇలాంటి కార్యాలన్నీ బయటకు వస్తాయి. సో మనం అది పొందుకోవడానికి పరలోకంలో ఆ స్థలానికి మనం చేరాలి అని మనం అలా చేయకూడదు. కానీ యేసయ్య మన కోసం ఈ భూమి మీద తన రక్తం, తన జీవితం, తన ప్రాణం మన కోసం బలిగా ఇచ్చాడు కాబట్టి మనము ఈ కార్యాలన్నీ ఆటోమేటిక్గా బయటకు వస్తాయి. ఆయన ప్రేమ ద్వారా మనం హృదయంలోంచి బయటకు వచ్చే ప్రేమ ఇట్లాంటి కార్యాలు చేసేలాగా మనకి సాయం చేస్తాయి. సో ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బలపడ్డాను. ఈ వాక్యం మన జీవితంలో యాక్టివ్గా అంటే అది ఒక క్రియారూపం దాల్చేలాగా చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కేవలం వినటం మాత్రమే కాకుండా ఈ వాక్యం మన జీవితంలో క్రియారూపం దాల్చాలని కోరుకుంటున్నాడు యేసయ్య. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. May God bless you all. See you next time.